అది కమర్షియల్ కాబట్టి కేటగిరీ టూలో ఇస్తారు మీటరు. పదిహేను వందలు పదహారు వందలు వచ్చేటటువంటిది మనాడు పాపం ఇంకా ఈ స్మార్ట్ మీటర్ బిగించిన తర్వాత ఇరవై ఆరు వందలు వచ్చింది ఒక నెలలో. ఇంకో దుర్మార్గమైన పని ఏంటంటే ఆల్రెడీ మన ఇంటికి మీటర్ ఉంది, మళ్ళీ ఇప్పుడు మీటర్ కొనుక్కోవాలి. డైరెక్ట్గా నేను అమ్ముతున్నానని గౌతమ్ అదానీ గారు వచ్చి మనతో చెప్పడు. కారణం ఏమిటంటే బిల్లుల్లో కలిపి వస్తాయి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ మీటర్ను మనం ఖచ్చితంగా కొనుగోలు చేయాలి. తర్వాత ఇప్పుడు ఈ మీటర్ రీడింగ్ వ్యవస్థ ఒకటి ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే నేను వచ్చిన నేను అధికారంలోకి వస్తే స్విస్ బ్యాంకులో ఉన్న నల్ల డబ్బు తీసుకొచ్చేసి మొత్తం అందరికీ పంచి పెడతాను, అదేవిధంగా కోట్లాది ఉద్యోగాలు ఇస్తాను అని మాయ మాటలు చెప్పి కుర్చీ ఎక్కినటువంటి నరేంద్ర మోడీ గారు క్రమక్రమంగా క్రమక్రమంగా ఉద్యోగాలను ఎట్లా హరిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాము. ఇది అందులో ఒక భాగం. ఈ రేపు ఈ మీటింగ్ మీటర్ రీడింగ్ వ్యవస్థ ఒకటి ఉంది. వాళ్ళందరూ నిరుద్యోగులై రేపు రోడ్డు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విషయాలను మనం జనం మధ్యకి తీసుకెళ్ళగలగాలి. ఆ రకమైన ప్రచారం, మన ఆందోళన, ఈ ఐక్యంగా మనం అందరం కలిసి ఎట్లా ముందుకెళ్ళాలనే అంశాలను కూడా మరి మాట్లాడే వాళ్ళు చెబితే బాగుంటుంది. సరే, కామ్రేడ్ వెంకట్రావు గారు ఆయన మాట్లాడతారు, ఇంకా మిగిలింది ఆయనే కాబట్టి. గాంధీ ఏంటో మౌనం వహించాడు.
రాక్షసి మిత్రులారా,
అదే చెప్పమన్నారా?
ఈరోజు
అదేనా?
ఈరోజు ఏదైతే మనం రౌండ్ టేబుల్ ఏర్పాటు చేసుకున్నటువంటి సమస్య ఉందో, స్మార్ట్ మీటర్లు. స్మార్ట్ మీటర్లు అంటున్నారు, స్మార్ట్ మీటర్లు అంటున్నారు. ఇదివరకు ఉన్న మీటర్లు వేరా, ఇప్పుడున్న మీటర్లు ఎవరికన్నా అనుమానం వచ్చిందా? వచ్చిందా ఏమన్నా? ఏంటి స్మార్ట్ మీటర్ అంటే? స్మార్ట్ మీటర్ అంటే ఏంటి గాంధీ గారు నువ్వు చెప్పు. Smart meter, smart meter, smart meter మారు మోగుతుంది. ఏం లేదు, నా ఫోన్ ఏది?
ఏ నా దగ్గర ఉందండి.
నీ దగ్గర ఉందా? నేను సెక్యూరిటీ అన్న. ఇది ఫోను.
Smart phone.
ఏం ఫోన్ ఇది?
Smart phone,
ఏ ఫోన్ ఇది?
smart phone.
Sudhamma నీ ఫోన్ ఏది? ఎక్కడుంది?
ఇగో మా ఏకాంబరం దగ్గర ఉంది.
ఇదిగో ఇది ఫోనే.
అవునా? ఇది ఫోను. దీంట్లో అంటే హలో అంటే హలో అని మాట్లాడేసుకుంటాం. ఇది ఫోనే, ఇది స్మార్ట్ ఫోన్. స్మార్ట్ అంటే అటేపుడు ఇటేపుడు కలిసి చూసుకోవచ్చు, అటేపుడు ఇటేపుడు మాట్లాడవచ్చు. దీంట్లో ప్రపంచ యుద్ధాలు కూడా చేసేయచ్చు. దీంట్లో మాట్లాడుకుంటాం అంతే. ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే ఏదైతే మన ఇళ్ళకి తగిలిచ్చి ఉన్నటువంటి మీటర్లు, ఏది ఇక్కడ ఎక్కడో ఉంటుంది అనుకుంటా మీటరు, ఇప్పుడు మన ఇళ్ళకి తగిలిచ్చున్నటువంటి మీటర్లు ఏంటంటే ఇలాంటివి, ఇలాంటి మీటర్లు అనమాట. ఇది ఫోనే, మన ఇంటికి తగిలిచ్చున్నది కూడా మీటరే. కానీ తేడా ఏంటి? ఈ స్మార్ట్ ఫోన్కి ఈ మామూలు ఫోన్కి ఉన్నటువంటి తేడా ఏంటో, ఆ ఇప్పుడు పెట్టే స్మార్ట్ మీటర్కి మన ఇంటికి తగిలించున్న పాత మీటర్కి తేడా అది. అర్థమైంది ఒక మాటలో? ఏంటి తేడా అంటే, ఈ ఫోన్ పనిచేయాలి అంటే,
మూడు వందల యాభై వేయాలి.
ఈ ఫోన్ కానీ పనిచేయాలి అని అంటే నెలకొచ్చి మూడు వందల యాభై రూపాయలు ఫోన్పే దీంట్లో రీఛార్జ్ చేస్తే ఫోన్ పనిచేసిద్ది.
యాభై రూపాయలు.
లేకపోతే ఏమైద్ది?
అంతే.
ఎప్పుడు ఆగిద్ది?
ఏమన్నా?
ఎప్పుడు ఆగిద్దో తెలియదు. ఈ నిమిషం అయిపోతే ఇప్పుడే ఆగిపోద్ది. ఇప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడాలంటే స్మార్ట్ ఫోన్ కదా, రీఛార్జ్ చేయకపోతే తెలియద్దా? ఇది మూడు వందల యాభై రూపాయలు వేయకపోతే అర్ధరాత్రి అయినా ఆగిపోద్ది, మిట్ట మధ్యాహ్నం అయినా అయిపోద్ది. నువ్వేం ముఖ్యమైన మాట మాట్లాడుతున్నా మధ్యలో ఆగిపోద్ది. మళ్ళీ మాట్లాడాలంటే నువ్వు మూడు వందల యాభై రూపాయలు రీఛార్జ్ చేస్తేనే ఈ స్మార్ట్ ఫోన్కు మళ్ళీ ఊపిరి వచ్చింది. అవును కదా మిత్రులారా? మన ఇంటికి ఇప్పుడు ఆదాని, గౌతమ్ ఆదాని అనేటోడు ఎవడైతే ఉన్నాడో ఈ దేశంలో అత్యంత ఫ్రాడ్ వాడు, ప్రపంచ దేశాలు నిషేధించిన వాడిని. కానీ మన దేశంలో ఉన్నటువంటి భారత ప్రభుత్వం మోడీ సంకల వేసుకొని తిరుగుతున్నాడు ఆయన. ఆయనకి ఈ మీటర్లు తయారు చేసే కంపెనీ ఉంది. ఆ మీటర్లన్నింటినీ మన మన ఇళ్ళకి పెట్టాలి దేశం మొత్తం ఇప్పుడు. అర్థమైందా? ఇప్పుడు ఆ ఫోన్ ఆ మీటర్కి ఈ ఫోన్కి ఎలాంటి లింక్ అయితే ఉందో అదే లింక్ రీఛార్జ్. ఇదివరకే అంతకు సాగర్ అన్న చెప్పేటప్పుడు చెప్పాడు అన్నమాట, మీ ఇంటికి ఆ కరెంటు బిల్లు తీయటానికి ఓ మనిషి వచ్చి ఆ మీటర్ దగ్గరికి వెళ్ళి ఆ దగ్గర ఉన్న పరికరాన్ని చూపిస్తే దాంట్లో బిల్లు వచ్చేది, అంతే కదా. ఈసారి అది ఉండదు ఇక.
అర్థమైందా? ఆ స్మార్ట్ మీటర్కి నీ ఫోన్కి లింక్ ఉంటుంది. నీ కరెంటు బిల్లు ఈ నిమిషంలో ఆగిపోద్ది. మన ఫోన్ అయిపోయేటప్పుడు కూడా చెప్తుంటుంది కదా, మీ ఫోను మరి కాసేపట్లో ఈ రోజు సాయంత్రానికి ముగిసిపోతుంది, తెల్లారి మీరు రీఛార్జ్ చేసుకోకపోతే పని చేయదు చెబుతుంటుంది కదా.
మూడు రోజులు రెండు రోజులు
మరి ఆ మీటర్ అని చెప్పదు, మళ్ళీ నీ ఇంట్లో ఉన్న స్మార్ట్ ఫోన్కే వస్తుంది ఆ మెసేజ్. ఏంటి నువ్వేం చేయాలి ఇప్పుడు?
రీఛార్జ్ చేయాలి.
నువ్వేం చేయాలి? ఇది రీఛార్జ్ చేయకుండా ఒక వారం రోజులైనా ఉండొచ్చు. ఇది స్మార్ట్ ఫోనే కదా, రీఛార్జ్ చేయకపోతే ఒక వారం రోజులు ఉండొచ్చు. కానీ నీ ఇంట్లో ఉన్నటువంటి స్మార్ట్ మీటర్ రీఛార్జ్ చేయకపోతే కరెంటు ఉండదు.
కరెంట్ ఉండదు.
నీ ఇంట్లో ఎవడో వచ్చి వైర్లు కట్ చేయడు.
అది ఆగిపోతుంది.
ఏంటి కరెంటు వాళ్ళు వచ్చి ఇదివరకు బెదిరించేటోళ్ళు కదా, లైన్ మెన్లు వర్కర్లు వచ్చి ఏమా ఏంటి మీరు కట్టకపోతే మీ వైర్లు కట్ చేసేస్తాం స్తంభం మీద, మీకు ఫైన్ వేసేస్తాం అని అంటారు కదా. అయితే ఏం లేవు ఇప్పుడు. ఏముంటుంది ఇప్పుడు అని అంటే, నీ ఫోను రీఛార్జ్ చేసుకోవడానికి ఎలా అయితే ఇది చేసావో నీకు అలాగే మెసేజ్ వచ్చింది. నీకు ఈ రోజుతో నీకు నీ రీఛార్జ్ ఏంటి, నీ కరెంటు రీఛార్జ్ టైం అయిపోయింది కాబట్టి ఆ కరెంటు నువ్వు రీఛార్జ్ చేసుకోమని చెప్పి చెప్పింది. చెప్పినప్పుడు చేసుకోలేదనుకో నువ్వు నీ బతుకు చీకటి బతుకు అనమాట అక్కడ. అంతేనా? స్మార్ట్ ఫోన్ మీటర్ అంటే అదే. ఆ మీటర్లో ఇప్పుడు మన ఇళ్ళకి బిగించడానికి తీసుకొస్తున్నారు. దీంట్లో విషయ విషయం ఏం చెప్ప చెప్పాలి చెప్పాల్సి వచ్చేది ముఖ్య విషయం ఏంటంటే, గత వైసీపీ ప్రభుత్వం సమయంలో ఈ స్మార్ట్ మీటర్లో కథ ముందుకు వచ్చింది. పదిహేను వందల తొంభై కోట్ల రూపాయలు, పదిహేడు వేల తొంభై మూడు పదిహేను వందల తొంభై మూడు కోట్ల రూపాయలు అప్పుడు జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చారు. బహిరంగమే,
అమెరికా కోర్టులో కూడా కేసు వేశారు దాని మీద.
అర్థమైందా? ఇది ఎవరో ఒప్పుకోవటానికి లేకపోవటానికి ఏం లేదు, బహిరంగంగానే. అప్పుడు జగన్మోహన్ రెడ్డికి పదిహేను వేల తొంభై మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు. అప్పుడు కరెంటు ఆ రాష్ట్ర నాయక అధికారి ఎవడు ఉంటున్నా వాడికి డబ్బులు ఇచ్చారు. పై నుంచి కింద వరకు అందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ వచ్చారు. ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు ఏంటంటే, ఈ గౌతమ్ అదాని అనేటువంటి ఈ మీటర్లో ఎవడైతే ఉన్నాడో వాడు అందరికీ లంచాలు ఇచ్చుకుంటూ వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఓకే చెప్పేశాడు, పైలట్ ప్రాజెక్టు మా శ్రీకాకుళం జిల్లాలో, మా నెల్లూరు జిల్లాలో పెట్టేస్తాం, పైలట్ ప్రాజెక్టు మేము రెడీ అయిపోయింది. మరి ఇక్కడ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఒకటి ఉంది ఏంటంటే, అప్పుడు కూటమి నాయకులు, అప్పుడు ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పోకలేని కోతి పవన్ కళ్యాణ్, ఇప్పుడు వీళ్ళంతా వీళ్ళంతా ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకొని స్మార్ట్ మీటర్లు వేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అంతా, జగన్మోహన్ రెడ్డి ఇది, ఆ దొంగ ఈ దొంగ అన్నారు వీళ్ళంతా.
ఎస్పెషల్లీ లోకేష్.
ఇంకొక అడుగు ముందుకేసి ఈ ముగ్గురు పెద్ద మనుషులు, చంద్రబాబు నాయుడు కొడుకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, వీళ్ళు ఏమన్నారో తెలుసా? స్మార్ట్ మీటర్లు మీ ఇళ్ళకి తీసుకొస్తే మీ ఇళ్లల్లో స్మార్ట్ మీటర్లు బిగించకండి, ఆ స్మార్ట్ మీటర్లను తీసి నేలకేసి తొక్కి పగలగొట్టండి అని చెప్పాడు. ఎవరు చెప్పారు ఈ మాట?
లోకేష్ బాబు
చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ బాబు. దాన్ని ఎవరు బలపరిచారు? అటు అయ్యా బలపరిచాడు, ఇటు ఎప్పుడు పెంపుడు కొడుకు బలపరిచారు. ఇప్పుడు అధికారంలో ఎవరున్నారు? అదే చంద్రబాబు నాయుడు కొడుకు, అదే చంద్రబాబు నాయుడు, అదే పవన్ కళ్యాణ్. ఇప్పుడు మళ్ళీ స్మార్ట్ మీటర్లు ఎవరు బిగిస్తామంటున్నారు?
ఇప్పుడు మళ్ళీ వాళ్ళే
మీకు అర్థమైందా ఇప్పుడు ఇది?
చెప్పిన వాళ్ళే బిగిస్తాను.
ఎవరు ముందు పగలగొట్టమన్నారు? తెలుగుదేశం వాళ్ళు. ఇప్పుడు ఎవరు బిగించమంటున్నారు? అప్పుడు ఎవరు పెట్ట పెట్టమన్నారు? వైసీపీ వాళ్ళు. దాన్ని వ్యతిరేకించింది తెలుగుదేశం వాళ్ళు. ఇప్పుడు పెట్టమనేది ఎవరు? అప్పుడు వ్యతిరేకించింది తెలుగుదేశం వాళ్ళు. ఇది కథ. స్మార్ట్ మీటర్ అది తీసుకొచ్చి పెడితే ఇప్పుడున్నటువంటి మీటర్ కన్నా ఎక్కువ బిల్లు వచ్చింది. ఎలా వచ్చింది? ఎలా వచ్చింది అని అంటే దాని పనోడతనం రాత్రిపూట చూపించిందంట. అర్థమైందా? ఇప్పుడు మా దుర్గమ్మ పగలంతా కష్టపడి వచ్చింది, పడుకోవాలి. పడుకోవాలి, సుఖంగా నిద్రపోవాలంటే ఏం చేయాలి? ఫ్యాన్ తిరగాల. మరి దుర్గమ్మ ఒక్కటే ఫ్యాన్ కింద పడుకుంటుందా? దుర్గమ్మ కొడుకు పడుకుంటాడు. దుర్గమ్మ మనవడు ఉంటాడుగా, అత్తార బొత్తంగా చూసేటోడు, ఆడు ఫ్యాన్కి లేకపోతే అసలు పడుకోడు. అవునా? ఆడెళ్ళి ఖచ్చితంగా ఏసీలో కూర్చోబెట్టాలండి. ఇప్పుడు మా సాగరన్న ఏసీ వాడుతున్నాడో లేదో నాకు తెలియదు, కానీ ఈ సా ఎప్పుడు ఎప్పుడు పనిచేసిద్ది అది?
అయితే
నైటే పనిచేసిద్ది. ఇప్పుడు ఈ మీటర్ ఎప్పుడు పనిచేసిద్ది? నిన్ను నిద్రపోనిచ్చి దాని పని ఏంటో స్టార్ట్ చేసింది.
గుర్తుంది కాబట్టి దాని బాధ.
అర్థమైందా? స్మార్ట్ మీటరు అది మహా ఖతర్నాక. దాని పని ఎప్పుడు చేసిద్దంటే ఎప్పుడు ఎక్కువైతే వాడతాడో అప్పుడు ఎక్కువ బిల్లు వచ్చిద్దంట దానికి. ఎప్పుడు ప పగలు ఎక్కువ వాడతామా? లైట్లన్నీ ఆపేస్తాం, ఫ్యాన్లన్నీ ఆపేస్తాం, ఏసీ వేసుకుంటే ఒక గంట వేసుకుంటాం, ఫ్యాన్ వేసుకుంటే ఒక గంట వేసుకుంటాం. అదేదో మధ్యాహ్నం పూట రెస్ట్ తీసుకునేటప్పుడు అంతే కదా. ఇప్పుడు పగలేం కాలిద్ది అప్పుడు? కానీ రాత్రి మాత్రం కంపల్సరిగా ఈ ఏసీ ఖచ్చితంగా పనిచేయాల్సిందే. ఫ్యాను ఎన్ని ఫ్యాన్లు ఉంటే అన్ని ఫ్యాన్లు తిరగాల్సిందే.
మరి ఎప్పుడు ఇక్కడ కాలిద్ది ఆ కరెంటు?
రాత్రి.
రాత్రే బయలు కాలిద్ది. అప్పుడే ఆ స్మార్ట్ మీటర్ తన పనివర్తనాన్ని చూపించిద్ది అనమాట. పగలు ఒక రేట్ వచ్చింది, రాత్రి ఎక్కువ వాడేటప్పుడు ఒక రేట్ వచ్చింది. ఇది స్మార్ట్ మీటర్. అర్థమైందా? ఈ స్మార్ట్ ఫోన్కి మూడు వందల యాభై మూడు వందల యాభై ఆడెప్పుడో పెంచితే ఒక యాభైయో ఇరవయో పెంచితే పెంచుతాడేమో, ఏతే సరిపోద్ది. కానీ ఆ స్మార్ట్ ఫోన్కి మాత్రం, ఆ స్మార్ట్ మీటర్కి మాత్రం నువ్వు ఎంత వాడితే రాత్రిపూట అంత నీకు బిల్లు పెరిగిద్ది. ఇప్పుడు స్మార్ట్ మీటర్ బిగిస్తే ఎస్సీ ఎస్టీ ఫ్రీ కరెంట్ ఉంది. రెండు వందల యూనిట్ల లోపు కాలితే దానికి ఫ్రీ కరెంట్ ఉంది, డబ్బులు కట్టక్కర్లా. మీరు డబ్బులు కడుతున్నారేమో.
కట్టలేదండి.
రెండు వందల యూనిట్ల లోపులో కాడితే కాలితే కరెంటు అసలు మనం డబ్బులు కట్టక్కర్లా.
కట్టట్లే.
అలా కట్టకుండా ఉండేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. ఏది? ఈ పాత మీటర్లు ఉంటే.
పాత మీటర్లు.
రేపు ఈ స్మార్ట్ మీటర్లు వస్తే ఇదే ఉండదు ఇక.
ప్రతి ఒక్కరు కట్టాలి.
అర్థమైందా? అందుగురించే మనం ఏమంటున్నామంటే ఈరోజు వామపక్ష పార్టీలు, నాయకులు, ప్రజా సంఘాలు అందరూ ఏం చెప్తున్నాయంటే ఈ స్మార్ట్ మీటర్లు మాకొద్దు, ఈ స్మార్ట్ మీటర్లు మాకు అవసరం లేదు, మాకు ఏదైతే పాత మీటర్లు ఉన్నాయో ఆ పాత మీటర్లే ముద్దు అని చెప్పేసి అంటున్నారు. కమ్యూనిస్ట్ వాళ్ళు వాళ్ళకి ముందు చూపు ఉంటుందంట, రేపొద్దున్న ఏం జరిగిద్దో, ప్రజల మీద పెనుభారాలు వేస్తున్నారు నాయన అని చెప్పి చెప్తున్నాం. ఇప్పుడు ఆదాని అనేటోడికి మోడీ అనేటోడు మీ మిత్రుడైపోయాడు, సంకల ఎత్తుకుని తిరుగుతున్నాడు మోడీ. ఇంకో కేడీని సంకలో పెట్టుకున్నాడు. ఆ కేడీకి మన రాష్ట్రంలో ఉన్న దగులు బాధ్యులు, ఇంకొక మాట చెప్పాలంటే అప్పుడు ఉన్నటువంటి మీకు ఇప్పుడు మీకు ఇంకొక విషయం క్లారిటీ చెప్పాలి. వైసీపీ నాయకుడు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు సర్దు సర్దుబాటు ఛార్జీల పేరుతో అప్పటి నుంచి వసూలు చేస్తున్నారు మనకి. అలాగే లంచాలు తీసుకున్నారు. మరి వాస్తవంగా అయితే పరిస్థితి ఏంటి ఇప్పుడు? వీడిని చంద్రబాబు నాయుడు ఈ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి కదా, అరెస్ట్ చేశారా? ఎందుకు చేయలేదు? లింక్ ఏంటి?
వీడిది కూడా తీసుకున్నాడు కదా, వీడు కూడా తీసుకున్నాడు కదా.
అందుట్లో ఈడి పాత్ర కూడా ఉంది మరి. అందుగురించే ఇప్పుడు మీరు మీరు మీకు కూడా ఇచ్చాంగా, మీరు మాట్లాడుకుంటూ ఉంటాయి. మీరు జగన్మోహన్ రెడ్డి దగ్గర పెడతానంటే మీరు పెట్టకుండా ఉండొద్దు అని చెప్పేసి అంటానికి మరి మీకు పాత్ర ఉంది కదా, మీకు వాటాలు వచ్చినాయి, మీరు ఇప్పుడు ఎందుకు పెట్టాలని ఇప్పుడు వీళ్ళతో పెట్టేస్తున్నారు వాళ్ళు.
మీకు
మరి ఆ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి వెంటనే.
చేయాలి.
మరి చేశారా?
చేయలే.
చేయలే. వాళ్ళ వాళ్ళ ఒకటే. అర్థమైందా? Jaganmohan Reddy party, Chandrababu Naidu party, Pawan Kalyan party, B J P party అన్నిటికన్నా ముఖ్యం.
ఆరు. అవును.
ఈ బీజేపీ పార్టీ నాలుగు పార్టీలు ఒక్కటే. ఈ మూడు పార్టీల్ని ఆ పార్టీ పైన పార్టీ బీజేపీ నరేంద్ర మోడీ మీరు కూర్చోండిరా నాయన అంటే కూర్చుంటారు, నుంచోండిరా నాయన అంటే.